రే వెళ్ళి రైస్ పెట్టు.
అలా ఎవరా మెట్టను.
రే రైస్ పెట్టరా, ప్రతిసారి నేనే పెడుతున్నాను కదా.
నేను ఈరోజు రైస్ తిన్ను. నా డార్లింగ్ మెసేజ్ పెట్టా, అది స్విగ్గీలో ఆర్డర్ పెట్టింది, 1000 రూపాయలు అమౌంట్ కూడా కొట్టింది.
రే రే
నాకు వద్దురా, నీకు అవసరం, నువ్వు పెట్టుకోబే.
అసలు ఎక్కడ దొరుకుతారా నీకు డబ్బులు పెట్టి గర్ల్ ఫ్రెండ్స్?
వెతకాలి, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు, వెతుక్కు.
అరే అరే రే, నాకు కూడా ఎవరినో ఒకరిని సెట్ చేయరా రే. నేను ఈ ఆకలితో భరించలేకపోతున్నాను రా. ఆకలి రాజ్యం సినిమాలోకి ఆకలి చావులు ఎక్కువ అయిపోతున్నాయి రా మామ.
అరే బాబాయ్, అదొక ఆటరా, అది నేర్చుకోవాలంటే ఒక ఇది ఉండాలి. అది నీ దగ్గర లేదు,
అది అంత కాదు, రైస్ పెడతా పెట్టరా
పెట్టుకోపోరా, నేను పెడతా.
తగడు. రే ఏదో ఒక రోజు నీ గర్ల్ ఫ్రెండ్ నిన్ను వదిలేద్ది, అప్పుడు నువ్వు నాన్న రైస్ పెట్టమని అడుగుతారా, అప్పుడు నేను చెప్తారా. రే
అరే నిజంగా వదిలేసిద్దా? అసలు తట్టుకోలేకపోతున్నారా, దీన్ని వదిలేసి ఇంకో దాన్ని పట్టుకోవాలి.
వదిలేసేద్దిరా, ఖచ్చితంగా వదిలేదు. రే
ఛీ! అరే బాబు నిజంగా అంటే ఎప్పుడో నేనే పెడతాను. ఈడాడు
రే రైస్ అయిపోయినాయిరా.
రైస్ అయిపోయిందా? అరే నువ్వు కంగారు పడకు, ఏదో ఒకటి చేస్తా, నేను ఉన్నా కదా, ఉండరా, ఏదో ఒకటి చేస్తా. బేబీ, అదే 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 రూమ్లో మా వాడు ఏదో ఒకడు ఉన్నాడు కదా ఫ్రెండ్ బాబాయ్. అంటే రూమ్లో రైస్ అయిపోయింది పాపం, వాడు బాధపడుతున్నాడు. సెండ్ చేస్తావా? బేబీ బేబీ మమ్మీ కాల్ చేస్తుంది, ఒక్క నిమిషం నేను కాల్ చేస్తాను. డార్లింగ్ చెప్పు. నేనా? మా డాడీతో కాల్ మాట్లాడుతున్నా. ఏ లేదు లేదు, I swear నువ్వు తప్ప నాకు ఎవ్వరు లేరు మా, నాకు 24 hours నీ గురించే నాదంతా, నీతోనే మాట్లాడుతున్నానమ్మా. అరే ఇప్పుడు దా చాటింగ్ చేస్తున్నా కదా, అంత డౌట్ ఏందిరా నా మీద? అరే నాకు నువ్వు తప్పితే ఎవరన్నా ఉన్నారు చెప్పు. నాకు మొన్న ఏం సినిమారా, పట్టణ సినిమాలోకి వెళ్తే దీపికా పదుకొణె చూస్తుంటే నువ్వే గుర్తొస్తున్నావు తెలుసా? ఏమన్నావు? సరే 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 బంగారం, ఇప్పుడు ఆకలికి ఆకలిని తెచ్చిపోతున్నాడు, వాడికి ముద్ద అన్నం పెట్టి చేస్తాను. Love you sweetheart, miss you.
ఏంద్రా నీ బాధ ఏంది?
అరే ఇందాకలే ఎవర్రా,
నా లవరు, దాని చెల్లి.
ఇప్పుడు ఎవర్రా? అరే అక్క చెల్లెలు ఎలా పట్టారా?
ఒరే అక్కేమో ఎప్పటి నుంచో కాలేజ్ ఫ్రెండు, చెల్లేమో రీసెంట్గా ఏదో బట్టల షాప్లోకి వెళ్ళి తెలిసింది, కలిసింది, మాట్లాడుకున్నాం.
వా,
కానీ నాకు ఇప్పుడు కన్ఫ్యూజన్ ఏంటంటే ఒకరికొకరు తెలిస్తే ఏంటంటే తలనొప్పి, అందుకే అక్కను వదిలేసి చెల్లితో సెట్ అయిపోదాం అనుకున్నాను.
అరే చెప్తున్నాను చూడు, ఏదో రోజు దొరికిపోతావు. ఆ రోజు నీ బతుకు కుక్కలు చింపిడిస్తున్నా
చూద్దాం కానీ
అట్లీస్ట్ ఫోటో అని చూపించిన తరించుకుపోతాను.
అరే బట్టలు వేసుకుని ఫోటోలు కావాలా, బట్టలు లేని ఫోటోలు కావాలా?
ఏదో ఫోటో చూపించిన.
అంత నా కొడకరా, బట్టలు వేసుకుని ఫోటోలే చూస్తా.
తనెవరు?
దీని అక్క
అరే ఇంకోటి చూపించిన.
ఆగు మూడు తీస్తా, ఇదో చూడు.
అరే ఏ మాట మాట చెప్పాలరా, అక్క కంటే చెల్లి సూపర్గా ఉందరా మమ్మ.
మరి అందుకే కదా వదిలేసి దీన్ని తగులుకున్నాను నేను చూస్తుంది.
సరే నీ గురించి నాకు అనవసరం, కానీ నాకు ఫుడ్ వస్తుందా రావట్లేదు చెప్పు.
సరే ఉండు, ఆల్రెడీ నేను బుక్ చేసుకున్నా, నీకు కూడా చేస్తాను. ఏం కావాలి?
ఏదో ఒకటి ఆర్డర్ పెట్టు.
ఏదో ఒకటి అంటే నాలుగైదు రకాలు ఉంటాయి రా. దున్నే బిర్యానీ ఉంటుంది, హైదరాబాద్ బిర్యానీ ఉంటుంది, గుంటూరు బిర్యానీ ఉంటుంది, బిర్యానీలో అన్ని రకాలు, చపాతీ, పన్నీర్ నాన్ ఇవన్నీ ఉంటాయి.
అరే
ఏం కావాలి చెప్తే నేను పెడతాను. ఏదో ఒకటి అంటే సరే పెరుగన్నం తింటావా?
వద్దురా బాబు.
నువ్వు ఏదో ఒకటి పెట్టమన్నావు, పులిహోర పెట్టినా
సరే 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 సరే, దమ్ బిర్యానీ, దమ్
దమ్ బిర్యానీ. గుంటూరా, నెల్లూరా, హైదరాబాదా, ఏ టేస్ట్ కావాలి?
ఏదో ఒకటి, ఏదో ఒకటి.
గుంటూరు పెడతా బాగుంటుంది. అరే నువ్వేం కంగారు పడకురా, నీకు మంచి అమ్మాయిని సెట్ చేస్తాలే కానీ.
ఏదో ఒకటి చూడరా బాబు, నేను తట్టుకోలేకపోతున్నాను.
అరే నేను ఉన్నా కదా. అరే ఈ టైంలో అమ్మాయి ఎవర్రా, నువ్వు కానీ బుక్ చేసుకున్నావా?
ఏ అరే ఎదవా, ఎందుకు వచ్చారు సరే కనుక్కో. నమస్తే అండి, లోపల.
లోపల రండి. మీరు
సార్ మేము కొత్తగా వీధిలో స్వీట్ షాప్ ఓపెన్ చేశాము.
ఏ నిలబెట్టి మాట్లాడదామండి, కూర్చోండి కూర్చోండి.
పర్వాలేదు సార్.
పర్లేదు కూర్చోండి రండి.
పర్వాలేదండి.
అరే పర్లేదు కూర్చోండి రండి. కూర్చోండి కూర్చో.
అదే సార్, వీధి చివర స్వీట్ షాప్ ఓపెన్ చేసాం. అందరూ చూసే ఉంటారు నిన్న.
ఎన్ని రోజులు అవుతుంది?
3 డేస్ అవుతుంది సార్.
3 డేస్.
ఆ!
ఏరియాలో ఉన్న అమ్మాయిలందరూ నాకు తెలుసు, మిమ్మల్ని ఎప్పుడు చూడాలా?
ఆహా!
అయినా ఇది పక్కన ఎక్కడుందిరా స్వీట్ షాపు?
అదే అన్న మామ.
ఆ!
ఏంటి
మాకు పని పాట ఏం లేదు, నేనైతే రోడ్ల మీద తిరుగుతూనే ఉంటాను.
అంటే మీరు బిజీ.
నాకు తెలియని అమ్మాయి కష్టం కదరా.
అదే ఏంటి ఇప్పుడు ఏ బ్రాంచ్లు ఉన్నాయి మీకు?
హ్మ్. చాలా ఉన్నాయండి. ఇక్కడ కొత్తగా ఓపెన్ చేశాను.
చాలా ఉన్నాయి.
కొత్త దానికి లేరా చూస్తారు.
హ్మ్. అందుకే ఒకసారి మీకు మా షాప్‌ది స్వీట్ టేస్ట్ చేపిస్తే మీరు వస్తారు. ఇంకా 10 మందికి చెప్తారు కదా అని.
చెప్తామండి, 10 మందికి ఏంది 100 మందికైనా చెప్తాం.
ఆ! Thank you sir.
మిస్సే కదా?
ఆహా! అవునండి.
అది
అన్నీ నువ్వేనా? మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నారండి?
ఆహా! ఎందుకండి?
తెలుసుకుందామండి,
అదే ఎందుకు?
మనం విజిట్ చేయొచ్చు
ఆ! సార్ సార్ అదేంటండి?
అని చెప్పండి.
ఆ!
ఏందండి ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ లేరంటే 100 మంది వస్తారు, బాయ్ ఫ్రెండ్ ఉన్నారంటే ఒక్కళ్ళే వస్తారు. బిజినెస్ స్టాటిస్టిక్ అది తెలియదా మీకు?
ఆహా!
ఓడేదో తెలియక అడుగుతున్నాడు, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా చెప్పండి ముందు.
లేడండి.
లే
అది అది
మేము ట్రై చేసుకోవచ్చండి.
అది స్వీట్స్ అండి, స్వీట్స్ మేము ట్రై చేయొచ్చా అని అడుగుతున్నాను.
ఆహా! అందుకే తీసుకొచ్చానండి.
అవునా?
ఆహా!
సరే, మీ చేత్తో విషం ఇచ్చినా తినేయాలనిపిస్తుంది.
ఇచ్చేయండి, ఆ విషయం ఏదో పెట్టండి దరిద్రం అది కాదు మేడం, మీరు చాలా అందంగా ఉన్నారు. అంటే అంటే బాగున్నారు కదా, అంటే మీ కాదు.
మీకు ఆల్రెడీ
సరే సరే సరే, ఇప్పుడు కాదు మేడం, మీ షాప్లో మీరు ఒక్కళ్ళు ఇంత అందంగా ఉంటారా, ఉన్న అమ్మాయిలు అందరూ అందంగా ఉంటారా? అంటే అమ్మాయిలు ఉంటారా అబ్బాయిలు ఉంటారా ఎక్కువ?
అమ్మాయిలు కూడా ఉన్నారండి.
ఎక్కువ అమ్మాయిలు ఉన్నారా అబ్బాయిలు ఉన్నారా?
అమ్మాయిలు, అబ్బాయిలు ఉంటారండి.
అంటే
ఎక్కడండి?
పక్క వీధిలో అంటారా? చెప్పింది కదా.
ఇప్పుడే వెళ్దాం రా. సరే అండి, మేము విజిట్ చేస్తామండి, పర్లేదు. మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు.
ఆహా! Thank you అండి.
మీకు బాయ్ ఫ్రెండ్ లేడు కదా, కన్ఫామ్గా 100 మందిని మా వాడు తీసుకొస్తాడు. మీ బిజినెస్ని అట్లా పైకి లేపుతాడండి. కొంచెం మా వాడిని పట్టించుకోండి. సింగిల్ చింతకాయ పాపం ఏం తెలియదు అమ్మాయికుడు.
చూడండి.
లేదండి ఒక్క అమ్మాయి కూడా అసలు లేదండి, మంచోడండి, ప్యూర్ వర్జిన్. ఈ రోజుల్లో ఇట్లాంటి వాడు దొరకటం అంటే చెప్తున్నాను మా ఊడు గొప్పతనం గురించి అంతే.
అదే సార్ మీరు టేస్ట్ చేస్తే మేము వెళ్ళాలి.
అవునా? ఓపెన్ చేసేయండి.
ఓపెన్ చేసాను. కాకపోతే ఒక కండిషన్, మీరే మీ చేత్తో మా వాడికి తినిపియాలమ్మా, లేదంటే మేము ఒక 100 మందిని తాము. మా వాడు ఎప్పటి నుంచో ఆశ,
ఆ!
అసలు విజిట్ కూడా చేయము.
అయ్యో! కస్టమర్లంటే మాకు దేవుడితో సమానం సార్.
మీరే తినిపియండి.
హ్మ్.
బాగుంది.
నాకు ఇవ్వరా?
ఇస్తాను.
నాకు చేతికి ఇవ్వండి చాలు.
చేతికి ఇచ్చింది.
ఏ బావా, నా చెల్లి నా చేతికి ఇచ్చింది.
స్వీట్స్
సర్లే తింటా. ఇటు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నీ చెల్లెలు ఓకేనా?
బాగుందిరా, తినరా తిను.
చాలా బాగుంది.
తప్పకుండా మీరు తీసుకోండి. ఇంకా
వస్తాను,
మా వాడు మిమ్మల్ని వదిలిపెట్టడు, నేను చెప్తున్నా కదా.
తిను.
అది మీ ఫోన్ నెంబర్
ఇస్తాను, మీరు తినండి.
సర్లే, పక్క షాపేగా, మా వాడు ఇప్పుడు వచ్చేస్తాడు.
పక్కనే కదా.
మీరు రోజు ఏ టైంకి ఉంటారండి?
ఇంకా మార్నింగ్ 11కి వచ్చేస్తామండి మేము.
11?
సరే, నేను నేను వస్తాను.
11 to A time దాకా ఉంటారండి?
నైట్ 10 వరకు సార్.
10 దాకా. ఇప్పుడు వచ్చేస్తాం, ఇద్దరం వస్తాం. మా వాడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు.
ఓకే అండి. యాభై అమ్మాయి కావాలరా అమ్మాయి, మీ మొహాలు చూసుకున్నారా? వేస్ట్ ఫెలోస్, చిచి. మీలాంటి వాళ్ళని ఇంతమందిని చూసుంటాం.
ఏ రాత్రి తాగింది ఏంద్ర ఎంత ఎక్కింది? లే అమ్మా, తిక్క తిక్కగా ఉందే. రే లేరా, అమ్మో ఏం తాగావురా నైటు?
ఏ ఏంటి? అరే
చెత్త నా కొడక, ఏందిరా
అరే మనం మందు ఎక్కడ తాగాం రా? మందుకు మన డబ్బులు ఎక్కడ ఉన్నాయి? అరే అరే
మరి మరి ఎందుకురా ఎట్లా ఉన్నావు?
ఎవరో అమ్మాయి వచ్చిందిరా.
బాగా నీకు సెట్ చేశాను రా, నువ్వు నాకు thanks చెప్పాలి.
నా కొడక, ఎవరో అమ్మాయి వచ్చి మనకు స్వీట్లు ఇచ్చిందిరా. అందులో మొత్తం మంది కలిపిందేమో.
రే పిచ్చిన కూడా డబ్బులు ఉన్నాయి చూడు, బిజినెస్ కోసం పెట్టిన హోటల్కి.
వా,
అమ్మా,
ఈ అబ్బా డబ్బులు మొత్తం తెంగినాయిరా.
ఏమైందిరా? అరే 2 సంవత్సరాలు పిచ్చి నా కొడుకులా కష్టపడి దాపెట్టుకున్నా కదరా.
అరే రే రే నీ మమ్మల్ని పిచ్చిన కొడక, నీ వల్ల ఇదంతా జరిగిందిరా. ఛీ, నీకున్న పిచ్చి వల్ల.
ఏ ఎవడికిరా పిచ్చి? సెట్ సెట్ చేసి సెట్ చేయండి నా కొడుకు ఎవడు?
అరే నేనేరా
నోట్లో స్వీట్ పెట్టించుకున్న నా కొడుకు ఎవడు?
నేనేరా. రే ఇప్పుడు ఏంటి ఇద్దరు మనం మోసపోయారా?
అరే అరే చెప్పేది పోయింది, చేసేది ఏం లేదు, పోయింది.
అరే 2 సంవత్సరాలు కష్టం రా అది.
ఇంకో 2 సంవత్సరాలు దింగి పోయినాయి, వదిలే.
అరే విజిటింగు విజిటింగ్ అని ఇంత విసనకర్ర పెట్టిందిరా మనకి.
వాచ నోట్లో పెట్టించుకున్నా కదా బా, మా చెల్లెని చెప్పించుకున్నా, మర్చిపోయావా?
అరే అసలు ఇంత మోసపోదాం అనుకోలేదురా. అరే 2 సంవత్సరం డబ్బులు రా.
అరే మన పిచ్చి కాకపోతే నైట్ 10:30కి ఎవరా అమ్మాయి ఇంట్లోకి వచ్చేది?
అవును కదా, ఎర్రి పప్పు గడివరా నువ్వు.
అరే నువ్వురా కరువులో ఉంది, నువ్వురా లైన్ వేసింది దానికి.
ఛీ! సరే ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఏం చేద్దాం, నెత్తి కొట్టుకొని కూర్చున్నాం.
ఛే.